హాయ్ అండి, సో welcome to all. ఈరోజు మనమైతే ఈ వీడియోలో పాసిబిలిటీ ఆఫ్ వాలంటీర్స్, నిజంగా వాలంటీర్స్ ఎంతవరకు ఉండే పాసిబిలిటీస్ ఉన్నాయని చెప్పేసి మాట్లాడుకుందాం. తర్వాత టోటల్ వాలంటీర్స్ అంటే వాలంటీర్స్ ఇప్పుడు దాకా ఎంతమంది రాజీనామా చేశారు, ఎంతమంది చేయలేదు, ఏంటి వాటి కోసం మాట్లాడతాము. రిక్వైర్మెంట్ ఆఫ్ వాలంటీర్స్ అంటే నిజంగా వాలంటీర్స్ నీడ్ ఉందా లేదా అని దానికోసం మాట్లాడతాము. తర్వాత వచ్చేసి మనకి వాలంటీర్స్ షఫ్లింగ్. సో మనకి వాలంటీర్స్ని వేరే వేరే డిపార్ట్మెంట్లో వేస్తాము అని మాట్లాడుతున్నారు కదా, సో దానికోసం మాట్లాడదాం. డిగ్రీ రిక్వైర్మెంట్, నిజంగా వాలంటీర్స్కి డిగ్రీ ఉండాలా ఏంటి అనే దానికోసం మాట్లాడదాము. తర్వాత వచ్చేసి రిజిస్ట్రేషన్ ఆఫ్ యూనియన్స్, అంటే మనకి యూనియన్ సభ్యత నమోదు ఇలాంటి కొన్ని వస్తున్నాయి కదా, వాటి కోసం కూడా మనమైతే మాట్లాడదాం. ఓకేనా? సో మనం టోటల్ టాపిక్ అంతా డిస్కస్ చేసిన తర్వాత వీడియో ఎండ్కి వచ్చేసి మీకు మొత్తం ఇవన్నీ కూడా కవర్ అవుతాయి అన్నమాట. సో ఓకేనా? సో ఫస్ట్ అయితే మనం పాసిబిలిటీ ఆఫ్ వాలంటీర్స్ కోసం మాట్లాడదాము. సో గవర్నమెంట్ ఆలోచన ఎలా ఉంది అన్న దానికోసం మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. అంటే మనకి జూన్ నుంచి ఇప్పుడు దాకా వచ్చిన వార్తలు ఇవన్నీ కూడా మనం బేస్ చేసుకుని మాట్లాడదాం. ఓకేనా? ముందుగా మనకి ఏంటంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సచివాలయం వ్యవస్థకి వాలంటీర్ వ్యవస్థకి కలిపి కంబైన్డ్గా ఒక మినిస్టర్ని ఏర్పాటు చేశారు. అంటే గవర్నమెంట్ ఆలోచన ఎలా ఉందంటే, సో ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థని కూడా ముందుకు తీసుకెళ్దాం అనే ఆలోచన ఉంది కాబట్టే మనకి సపరేట్గా ఒక మినిస్టర్ని కూడా కేటాయించడం జరిగింది. అతని పేరు డోలా వీరాంజనేయులు గారు అనమాట. సో దాంతోపాటు అతనికి మనం రకరకాల ప్రెస్ మీట్ జరిగినప్పుడు రిపోర్టర్స్ ఆయన అడిగిన ప్రశ్న ఏంటంటే, వాలంటీర్స్ ఉంచుతున్నారా, సో వాలంటీర్స్ని ఏ విధంగా యూజ్ చేస్తున్నారు ఏంటి అనేవి అయితే అడగడం జరిగిందనమాట. సో అప్పుడైతే ఆయన చాలా సానుకూలంగా రెస్పాండ్ అయ్యి ఆయన ఏమన్నారంటే, వాలంటీర్స్ని అయితే మేము ఉంచుతాము, ఖచ్చితంగా వాళ్ళని కొనసాగిస్తాము, అదేవిధంగా వాళ్ళని గౌరవవేతనం కూడా పదివేల రూపాయలు అయితే మేము ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి మనకైతే ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. సో మీరు ఒకసారి ఈ వీడియో క్లిప్ని ప్లే చేస్తాను వినండి.
మేము పనులు చేయించుకుంటాం.
వాలంటీర్లకు కూడా పదివేలు జీతం ఇస్తామని చెప్పారు, అది ఎప్పటి నుంచి కొనసాగాలి?
అదే కొన్ని విధానపరమైన నిర్ణయాలు ముఖ్యమంత్రి గారు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాని ప్రకారం మేము చెప్పిన మా మాటను కూడా ఎప్పుడు కూడా వదిలిపెట్టలేదు. తప్పనిసరిగా ఆ విధంగా చర్యలు తీసుకుంటామండి.
ఇది ప్రధానంగా చూస్తే.
సో మనకి ఈ వీడియో బట్టి అర్థమైంది ఏంటంటే, సో మేమైతే ఖచ్చితంగా వాలంటీర్ని కొనసాగిస్తాము, వాలంటీర్కి పదివేలు చేస్తాము. అండ్ ఇంకోటి ఏంటంటే కొన్ని విధి విధానాలపైన మన ముఖ్యమంత్రి గారితో మనం అయితే డిస్కస్ చేయాల్సి ఉంది. సో డిస్కస్ చేసిన తర్వాత మన అఫీషియల్ చెప్తామని చెప్పేసి ఈ వీడియో యొక్క సారాంశం అనమాట. తర్వాత వచ్చేసి మనకి ఒక స్త్రీ వీడియో క్లిప్ కూడా మీరు పూర్తిగా వినండి.
చేసుకుంటూ నాకు సచివాలయాలు, వార్డులు, వాలంటీర్లు ప్రకటించిన వెంటనే నా ఫోన్ మెయిల్స్ మొత్తం నిండిపోయినాయి. నా ఫోను, నా వాట్సాప్లు నిండిపోయినాయి. మమ్మల్ని బలవంతంగా రాజీనామాలు చేశారు, మా జీవితాలు తాడుకున్నారని చెప్పేసి నాకు వాట్సాప్లో మెయిల్స్ వస్తామని. దాన్ని బట్టి ఒక్కసారి అర్థం చేసుకోండి. ప్రస్తుతం ఉన్న వాళ్ళు మేము కొనసాగిస్తున్నాం. మేము ఇంటి వద్దనే ఒకటో తారీఖు పెన్షన్లు పంపిణీ చేస్తాం. రేపు ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు పెన్షన్లు పంపిణీ చేస్తాం. వికలాంగులకైతే మేము తొమ్మిది పదిహేను వేల రూపాయలు.
సో మనకి ఈ వీడియో బట్టి అని చెప్పింది ఏంటంటే ఖచ్చితంగా మేమైతే ప్రస్తుతం ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో ఆ వాలంటీర్లు అందరినీ కూడా మేము ఖచ్చితంగా కొనసాగిస్తాము అని చెప్పేసి మనకైతే ఈ వీడియోని క్లియర్గా మనకి చెప్పడం జరిగిందనమాట. తర్వాత వచ్చేసి మనకి వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలి అని చెప్పి డిమాండ్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. అదేంటంటే ఏపీలో వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర అధ్యక్షుడు టీడీపీ నేత రాజేంద్ర ప్రసాద్ డిమాండ్ చేశారు. వాలంటీర్లకు ఇచ్చే గౌరవ వేతనాన్ని పంచాయతీ కార్యదర్శులు, కౌన్సిలర్లకు, ఎంపీటీసీలకు ఇవ్వాలన్నారు. సచివాలయ వ్యవస్థను కూడా పంచాయతీరాజ్ శాఖలో విలీనం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. అటు వరదలతో ప్రభావితమైన నాలుగు వందల పంచాయతీలకు లక్ష చొప్పున సాయం ప్రకటించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలిపారు అని చెప్పేసి మనకి రీసెంట్గా న్యూస్ అయితే రావడం జరిగిందన్నమాట. సో దీని సారాంశం ఏంటంటే సో మనకి పంచాయతీరాజ్ ఛాంబర్ యొక్క రాష్ట్ర అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారు ఏం చెప్తున్నారంటే గ వాలంటీర్స్కి అయితే గౌరవతం మీరు ఇస్తున్నారో వాలంటీర్ని తీసేసి ఆ వచ్చిన డబ్బులతో ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, పంచాయతీ కార్యదర్శులకు కూడా మీరు డబ్బులు అయితే ఇవ్వండి అని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారనమాట. సో అది దీని యొక్క సారాంశం. సో దీన్ని ఖండిస్తూ మనకి ఏంటంటే సో వాలంటీర్ సంఘాలు వా రాష్ట్ర వాలంటీర్ అసోసియేషన్ డిమాండ్ ఏంటంటే వాలంటీర్లపై వైవీబీ వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. సో ఇది మనకైతే ఇప్పటిదాకా ఉన్న వాలంటీర్స్ కోసం న్యూస్ అనమాట. సో మనకు ఓవరాల్గా అనలైజ్ చేసుకుంటే గవర్నమెంట్ అనేవారు వాలంటీర్ని ఖచ్చితంగా కొనసాగిద్దామన్న ఆలోచనలో ఉన్నారు. ఈ విషయం అయితే మనకి అసెంబ్లీ సాక్షిగా మనకి అసైన్ చేసిన మినిస్టర్ గారు కూడా చెప్పారు. అండ్ ఆయన ప్రతి స్టేట్మెంట్లో కూడా మనకి ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా మేము వాళ్ళని కొనసాగిస్తాము అని చెప్తున్నారు. అండ్ ఇంకో క్లారిటీ కూడా ఏంటంటే ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో వారిని మాత్రం మేము ఖచ్చితంగా కొనసాగిస్తామని చెప్తున్నారు. సో రాజీనామా చేసేసిన వారి కోసం అయితే వారు ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. వారి కోసం అడిగితే మేము ఇంకా వారి కోసం ఆలోచిస్తున్నాం అని చెప్తున్నారు తప్ప వారి కోసం ఏంటంటే ఏమీ చెప్పలేదు ఇప్పటికొచ్చి. సో అది ఇక్కడ దాకా మనకున్న అనాలిసిస్ అనమాట. అండ్ ఇప్పటికీ ఏంటంటే మనకి టోటల్గా మనకి లక్ష పదివేల వరకు వాలంటీర్ అయితే రాజీనామా చేశారు. ఇంకా లక్ష యాభై ఒక్క వేల దగ్గర వరకు వాలంటీర్లు అయితే మాత్రం ఇంకా రాజీనామా చేయకుండా విధుల్లో అయితే ఉన్నారనమాట. సో ప్రస్తుతం వారికి ఎటువంటి పని అప్పచెప్పకపోయినా వారైతే విధుల్లో ఉన్నారని చెప్తున్నారు. సో మనకి వాలంటీర్లు ఏంటంటే రీసెంట్గా విజయవాడలో వచ్చిన వరదల్లోని వాలంటీర్ సాయం తీసుకొని వారితోనే ఫుడ్ ప్యాకింగ్ అయితే చేయించి వారితోనే డిస్ట్రిబ్యూట్ చేయించారని ఒక సమాచారం అయితే మనకు ఉంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే చాలా ప్లేసెస్లో మనకి వాలంటీర్స్కి అయితే శాలరీ బిల్స్ అని అప్రూవ్ చేయట్లేదు. సో కొంతమంది ఏం చెప్తున్నారంటే మాకు ఎటువంటి ఆర్డర్స్ రావట్లేదని కొంతమంది చెప్తున్నారు. ఇలా మాకు విండో ఓపెన్ అవ్వలేదని కొంతమంది చెప్తున్నారు. కానీ విండో ఓపెన్ అవ్వకుండా అయితే ఎవరికి శాలరీ బిల్ పెట్టడం అయితే అవ్వదు కదా. సో విండో ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది. ఇదిగోండి ప్రతి ఒక్కరికి కూడా మనకైతే శాలరీ బిల్స్ అయితే పెట్టడం జరుగుతుంది. జూన్లోని జూన్లో five thousand rupees, July five thousand rupees and ఆగస్ట్లో కూడా మనకి ఫైవ్ థౌసండ్ రూపీస్ అనేవి మనకి రెగ్యులర్గా పెట్టడం జరుగుతుంది అన్నమాట. సో వీళ్ళకైతే మనకు జూన్లో మాత్రమే సప్లిమెంటరీ బిల్ పెట్టారు. జూలై అండ్ ఆగస్ట్లో కూడా రెగ్యులర్ బిల్ అప్లోడ్ చేయడం జరిగింది. సో విండో ఓపెన్ అవ్వట్లేదు అని చెప్పిన కొంతమంది చెప్తున్నారని గ్రూప్స్ మాట్లాడుకుంటున్నారు. సో విండో కానీ ఓపెన్ అవ్వకుండా అంటే మాత్రం ఎవరికి ఓపెన్ అవ్వదు కదా. సో విండో అయితే ఓపెన్ అవుతుంది, బిల్స్ పెట్టడం అవుతుంది. ఇదేంటి అంటే నిధి స్క్రీన్ షాట్. సో నిధి అని ఒక MobileApp ఉంటుంది ప్లే స్టోర్లో. ఆ నిధి యాప్లో మనం లాగిన్ అయితే మనకి క్లియర్ కట్గా మనకి ఎప్పుడు బిల్స్ పెట్టారు ఏంటి అని చెప్పేసి మనకి ఇక్కడ ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు కొంతమందికి వచ్చేసి మాకు బిల్స్ పెట్టడానికి ఎటువంటి ఆర్డర్స్ రాలేదు అని చెప్తున్నారు కదా. సో ఇది వచ్చేసి గవర్నమెంట్ ఆర్డర్ అండి. ఇది ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగున మనకి గవర్నమెంట్ అయితే ఒక జీవో పాస్ చేయడం జరిగింది. చూద్దాము.
Attention of all the D T A Os in the state is invited. The subject and references cited has requested by the director G V W V and V S W S అంటే Gramavolunteer, Wardvolunteer and ward volunteers కోసం అన్నమాట. ఇది విలేజ్ సెక్రటరీ, వార్డ్ సెక్రటరీ అని చెప్పేసి మనకి చెప్పడం జరిగిందన్నమాట. అదంటే అది విఎస్డబ్ల్యూఎస్ అండ్ జీవీడబ్ల్యూ అంటే అది ఒక డిపార్ట్మెంట్ నేమ్. జీవీడబ్ల్యూ అంటే Gramavolunteer, Wardvolunteer అని, విఎస్డబ్ల్యూఎస్ అంటే విలేజ్ సెక్రటరేట్, వార్డ్ సెక్రటరీ అర్థం అనమాట. ఓకేనా? So vide reference third sided copy enclosed that are instructed to not to pay newspaper allowance at the rate of two hundred rupees per month to the village or ward secretary functionaries and volunteers with immediate effect. This is for information compliance. So మీకు అర్థమైంది కదా దీని సారాంశం ఏంటంటే దీని సారాంశం ఏంటంటే గ్రామ సచివాలయం లేదా వార్డు సచివాలయం ఫంక్షనరీస్ అంటే సచివాలయం స్టాఫ్కి, అదేవిధంగా వాలంటీర్స్, గ్రామ వార్డు వాలంటీర్స్కి రెండు వందల రూపాయలు ఏదైతే పేపర్ బిల్ అనౌన్స్ ఇస్తున్నారో అది ఇమీడియట్గా ఆపండి అని చెప్పేసి మనకి ఈ జీవో యొక్క సారాంశం. అంటే ఇక్కడ క్లియర్గా చెప్పారు, అదే టూ హండ్రెడ్ రూపీస్ అని క్లియర్గా మెన్షన్ చేశారు. రెండు వందల రూపాయలు మాత్రమే మినహాయించమని చెప్పాను. అంటే మనకి ఏంటి, వాలంటీర్స్కి ఇంతకుముందు ఐదు వేల రూపాయలు ప్లస్ టూ హండ్రెడ్ మొత్తం ఐదు వేల రెండు వందలు, ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం, రెండు వందల రూపాయలు పేపర్ బిల్లు కలిపి ఐదు వేల రెండు వందల రూపాయలు వాలంటీర్స్కి ఇచ్చేవారు. సో ఇప్పుడు రెండు వందల రూపాయలు కట్ చేసి ఓన్లీ గౌరవ వేతనం ఏదైతే ఉందో ఐదు వేల రూపాయలు మాత్రమే ఇమ్మని చెప్పేసి ఈ జీవో చాలా క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో ఇంకా దీనికన్నా ఆర్డర్స్ ఏం కావాలండి? సో డేట్ ఎప్పుడుదో కూడా కాదు, ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే ఈ జీవో రిలీజ్ చేశారు. ఇది కూడా మనకి డిజిటల్ సైన్ అయింది. ఓకేనా? Mohan Rao, digital sign by Mohan Rao, date twenty four six twenty twenty four, time fourteen forty two, అంటే రెండు గంటల మధ్యాహ్నం రెండు గంటల నలభై రెండు నిమిషాల పదహారు సెకండ్లకి అయితే దీన్ని అప్రూవ్ చేసి మనం పంపించడం జరిగింది. సో డిజిటల్ సైన్ అని వస్తే మాత్రం మనకి ఎటువంటి స్టాంపు సైన్ గట్రా ఏం అవసరం లేదు. ఈ ఎన్ మోహన్ రావు గారు ఎవరంటే director of treasuries and accounts అనమాట. అంటే సిఎఫ్ఎంఎస్ తాలూకా బిల్స్ అనేవి పంపించడం చేయడం చేస్తారు కదా, ఆయన వాటికి సంబంధించిన డిపార్ట్మెంట్కి ఈయన డైరెక్టర్ అనమాట. సో ఓకేనా? సో సేమ్ దాంట్లో మనకి ఇంకోటి కూడా యాడ్ చేసింది అనమాట. సో ఇది హార్డ్ కాపీ. ఇదేంటంటే It is to inform that the government of Andhra Pradesh started to not to pay the newspaper allowance at the two hundred rupees to all the volunteers and village or ward secretary functionaries. So same అక్కడ అక్కడ కూడా మనకి సేమ్ అయితే అదే మనకి మ్యాటర్ అయితే ఉంది. అండ్ ఈ రెండు కూడా సేమ్ మన గవర్నమెంట్ అయితే ఒకేసారి రిలీజ్ చేయడం జరిగింది. రెండు కూడా ఒకే పీడిఎఫ్ ఫార్మాట్లో మనకైతే రిలీజ్ చేయడం జరిగింది అనమాట. సో ఇక్కడ మనకి క్లియర్గా మనకి ఫైల్ నెంబర్ కూడా మనం మెన్షన్ చేయడం జరిగింది. సో ఇంకెవరికైనా మీకు డౌట్గా ఉంటే మీకు నేను దీని తాలూకా లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు ఒకసారి ఈ ఫైల్ డౌన్లోడ్ చేసి చూడవచ్చు అనమాట. సో ఇది ఆర్డర్, ఈ ఆర్డర్ అఫీషియల్ గవర్నమెంట్ ఇచ్చింది. మీరు కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే కట్ చేయండి అని చెప్పేసి మనకి గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేసింది. ఇప్పటికీ కూడా మీకు ఎవరైనా ఆర్డర్స్ పాస్ చేయలేదు అంటే వారికి మీరు ఈ జీవో చూపించి అడగవచ్చు. సో మాకు జీవో ప్రకారం ఎందుకు కట్ చేసి మాకు ఇమ్మని చెప్పి అన్నారండి. సో ఇన్ కేస్ మీ దగ్గర మాకు ఆపమని ఏమైనా జీవో ఉంటే మాకు చూపించండి, మీకు కామ్ అయిపోతుందని చెప్పేసి మీరు అంటే గొడవగా అనేది అనొద్దు. సో రిక్వెస్ట్గా అడగండి. సో అడగండి అమ్మాయినా కూడా అన్నం పెడుతుంటారు కదా, సో ఒకసారి మీరు అడగండి. సో మన దగ్గర ఆర్డర్ కాపీ ఉంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా మనకైతే బిల్స్ పెడతారు, ఓకేనా. ఎందుకంటే మేబీ వాళ్ళకి జియో కోసం తెలియకపోయి ఉండొచ్చేమో, అంటే ఆ లెవెల్ దాకా వెళ్ళే ఉండకపోవచ్చేమో కదా. సో మనం చూపించామంటే వాళ్ళకు కూడా మనం పెట్టే అవకాశాలు అయితే లేకపోలేదు, ఖచ్చితంగా పెట్టే అవకాశాలు అయితే మనకైతే ఉన్నాయి కదా. సో అందుకు మీరైతే ఆర్డర్స్ రాలేదన్న వాళ్ళకి మీరు జియో చూపించవచ్చు. అండ్ విండో మనకి చూ విండో మనకు ఓపెన్ అవ్వదు అంటారు కదా, వాళ్ళ కోసం ఏంటంటే మీరు చూపించవచ్చు అనమాట. ఇది నిధి యాప్ స్క్రీన్ షాట్ అనమాట. సో విండో ఓపెన్ అప్లోడ్ చేసిన తర్వాతే మనకి ఇక్కడ మనకి బిల్స్ పెట్టినట్టు డిస్ప్లే అవుతుంది. సో ఇదైతే మీరు విండో ఓపెన్ అవ్వలేదు అన్న వాళ్ళకైతే మీరు చూడొచ్చు. సో లేదు మీకు సిస్టమ్ నాలెడ్జ్ ఉంది అనుకుంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి మీరు చెక్ చేయొచ్చు. సో ఖచ్చితంగా డ్యామ్స్ విండో అయితే ఓపెన్ అవుతుంది, గవర్నమెంట్ అయితే శాలరీ బిల్స్ పెట్టమని చెప్తుంది. ఆర్డర్ కూడా మనకి పేపర్ బిల్స్ ఒకటే కూడా ఆపమని చెప్పి అయితే మనకి చెప్పడం జరిగింది. సో దయచేసి అందరూ కూడా మీకు ఎవరైతే హానర్ బిల్స్ పెట్టలేదో వారు మీ అందరూ కూడా హానర్ బిల్స్ పక్కా పెట్టించుకోండి. సో ప్రజెంట్ అయితే మనకి ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్ అనుకుంటా, మేబీ అప్రాక్సిమేట్ నాకు ఖచ్చితంగా తెలీదు. సో అప్పటి నుంచి వాలంటీర్స్కి అయితే మనకు హానర్ బిల్స్ పడలేదు. సో మీరు బిల్స్ పెట్టించుకుంటే అప్రూవల్ ఉంటే మన గవర్నమెంట్ మన కోసం ఎప్పుడైతే ఫండ్స్ అనేది అలోకేట్ చేస్తుందో, ఫండ్స్ అలోకేట్ చేయగానే మనకి శాలరీ క్రియేట్ అవుతుంది. మనకి బిల్ మనకి బిల్లు అప్లోడ్ చేసి అప్రూవ్ అయితేనే కదా మనకి అమౌంట్ అనేది మన అకౌంట్లో పడుతుంది. సో మీరైతే ఇది మీరు గుర్తుంచుకోవాలి.
అండ్ కొంతమంది ఏమంటున్నారంటే మీరు ఏ పని చేయలేదు కదా అని చెప్పి అంటున్నారు. సో మన గవర్నమెంట్ అయితే ఇప్పుడు కొంచెం వర్క్ అయితే అసైన్ చేయలేదు. సో మనమైతే వర్క్ అసైన్ చేసిన తర్వాత చేయకపోతే మన తప్పు. సో వర్క్ అసైన్ చేసి చేయకపోతే వాళ్ళు మనకి హానర్ మిల్స్ ఆపే అధికారం, వాళ్ళ హక్కు అధికారం వాళ్ళకైతే ఉన్నాయి. సో ఎటువంటి వర్క్ అసైన్ చేయకుండా గవర్నమెంట్ ఆపొద్దా, మీరు ఆపమని చెప్పకుండా వారికి ఆపే హక్కు అధికారం కూడా లేదు. సో ఇన్ కేసు అప్పటికీ కానీ మీ డీడీఓస్ కానీ ఎవరైనా వినకపోతే ఒక రిక్వెస్ట్గా మీరు ఒక లెటర్ రాసి మీరు మీ ఎంపీడీఓ గారికి ఇవ్వండి, అయ్యా మాకు ఇది పరిస్థితి, సో మాకు ఇలాగా హానర్ మిల్స్ పెట్టలేదు అయ్యా అని చెప్పేసి మీరు రిక్వెస్ట్గా ఒక మీ యొక్క ఎంపీడీఓకి లెటర్ రాసి ఇవ్వండి. ఫస్ట్ మీ డీడీఓకి ఇవ్వాలి, తర్వాత మీ లోకల్ నాయకులు చెప్పండి. అప్పటికి మీరు సొల్యూషన్ దొరకకపోతే అప్పుడు మీ ఎంపీడీఓకి వెళ్ళండి. అక్కడ కూడా మీకు సొల్యూషన్ దొరకకపోతే మన ఎమ్మెల్యే గారు చెప్తారు. అప్పటికి మీ సొల్యూషన్ కానీ దొరకకపోతే మీరు కలెక్టర్ ఆఫీస్కి లెటర్ పెట్టుకుంటారు. సో మీరు ఇన్ని స్టేజ్లో మీకు ఏదో స్టేజ్లో అయితే ఖచ్చితంగా మీ ప్రాబ్లం సొల్యూషన్ దొరుకుతుంది. ఎందుకంటే మన దగ్గర ఆర్డర్ కాపీ ఉంది, మనకి పెట్టిన స్క్రీన్ షాట్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనకైతే సొల్యూషన్ అయితే ఉంటుంది. సో కానీ ఏదైనా ఖచ్చితంగా మీరు రిక్వెస్ట్గా ఒక లెటర్ రాసి, ఒక విన్నతి పత్రం రాసి మీరు వాళ్ళకి సబ్మిట్ చేసి మన ప్రాబ్లం వాళ్ళకి ఆన్ పేపర్లో రాసి చెప్పి కామ్గా మళ్ళీ ఎవరింటికి వెళ్ళిపోతేనే మనకైతే మాత్రం వీలైనంత తొందరగా మంచి వార్త వచ్చే అవకాశం అయితే ఉంటుంది అని నా అభిప్రాయం. సో ఇప్పుడు వచ్చేసి మనకి వాలంటీర్కి ఖచ్చితంగా డిగ్రీ ఉండాలని అడుగుతున్నారు చాలామంది. సో వాలంటీర్స్కి ఖచ్చితంగా డిగ్రీయే ఉండాలి, డిగ్రీ ఉంటేనే తీసుకుంటాము అలాంటి న్యూస్ అయితే ఇప్పటికొచ్చి గవర్నమెంట్ నుంచి అయితే అఫీషియల్గా మనకైతే ఎక్కడా కూడా చెప్పలేదు. అవన్నీ కూడా ఫేక్ న్యూస్, అవన్నీ కూడా ఎవరు నమ్మకండి, అంతా పక్కా ఫేక్ న్యూస్. సో మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. సో మనకి ఏంటంటే ఒక నైన్టీన్ ఎయిటీస్ ఆ బిలో టైంలో గవర్నమెంట్ జాబ్కి ఏంటంటే ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు తక్కువ మంది ఉంటారు కదా, పాస్ అయిన వారు. సో అక్కడికి వాళ్ళు తీసుకుంటారు. సో వాళ్ళు ఇప్పటికి వచ్చేసి ఫిఫ్టీ ఏజ్ దగ్గర ఉన్నారు అనుకోండి. సో ఎప్పుడు వాళ్ళకి మీకు ఖచ్చితంగా డిగ్రీ ఉంటేనే తీసుకుంటాము అని చెప్పేసి వాళ్ళు తీసేస్తారా? తీసే అవకాశం లేదు కదా. సో ఇది కూడా అంతే. మనకి ఏంటి అంటే ఒక వ్యవస్థలోకి వచ్చే వరకు మన సర్టెన్ ఏజ్ లిమిట్స్ ఉంటాయి, సర్టెన్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇలాంటివన్నీ కూడా మనకి వ్యవస్థలోకి రాకముందు వరకు ఉంటాయి. సో ప్రజెంట్ ఎవరైతే ఆల్రెడీ రాజీనామా చెయ్యకుండా ఉన్నారో, అంటే వాళ్ళు ప్రజెంట్ కంటిన్యూస్గా యాక్టివ్గా ఉన్నారో, అలా యాక్టివ్గా ఉండే పర్సన్స్కి అయితే ప్రాబ్లం అయితే ఉంటుంది. సో ఎవరైతే రాజీనామా చేశారో మళ్ళీ వాళ్ళు తిరిగి విధుల్లోకి వద్దాం అనుకుంటున్నారో, ఒకవేళ ఈ రూల్స్ ఏమైనా ఉంటే వాళ్ళకి వర్తిస్తాయి. సో మనకైతే అఫీషియల్గా మనకి వాలంటీర్ రిక్రూట్మెంట్ అయితే ఏం రాలేదు కదా. సో ఒకవేళ వాలంటీర్ రిక్రూట్మెంట్ ఏమైనా వచ్చిందనుకోండి, ఆ టైంలో ఆ జీవోలో మనకి డిగ్రీ మ్యాండేటరీ అంటే అప్పుడు ఉండొచ్చు.
కానీ అంటే నాకు తెలిసిన అవగాహన ప్రకారం ఏంటంటే, సో పక్కా డిగ్రీ ఈ పైన ఉన్న గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్కి ఏంటంటే మినిమం ఒక పే అనేది డిసైడ్ చేస్తారనమాట. సో మినిమం థర్టీన్ థౌసండ్ ఇలా అనుకుంటా. సో సంథింగ్ ఒక పే అయితే ఉంటుంది కదా, సో అది ఇవ్వాలి. సో ఇక్కడ మనకి గౌరవ వేతనం టెన్ థౌసండ్ వరకు ఇస్తామని చెప్పన్నారు కాబట్టి నాకు తెలిసి డిగ్రీ గట్రా ఎలాంటివి పెట్టే అవకాశాలు అయితే లేవని అయితే నేనైతే అనుకుంటున్నాను. తర్వాత వచ్చేసి మనకి షఫ్లింగ్ అన్నారు కదా, అంటే వాలంటీర్స్ని మేము మండల మండల దాంట్లో వేస్తాము, మున్సిపల్ దాంట్లో వేస్తామని చెప్పి అంటున్నారు కదా, ఓకేనా. సో మనం టోటల్గా మనకి ఇది గూగుల్ అండి, చాట్ జీపీటీ ద్వారా మనకి ఏంటంటే మొత్తం మనకి ఆంధ్రప్రదేశ్లో ఆరు వందల డెబ్బై ఆరు మండలాలు ఉన్నాయని చెప్పి మనకైతే తెలుస్తుంది, ఇన్ఫర్మేషన్ అయితే మనకు వచ్చింది ఇక్కడ. ఇప్పుడు మనకి ఒక యావరేజ్గా ఒక సచివాలయ పది ఉన్నాయి అనుకుందాం, ఓకేనా. ఒక్కొక్క సచివాలయంకి యావరేజ్గా పది మంది వేసుకుందాం. అంటే పది సచివాలయాలు ఉన్న ఒక మండలంలోని వంద మంది వర్క్ చేస్తున్నారు, ఓకేనా. మనకి మండల స్థాయిలో ఏముంటాయి, ఎంపీడీఓ ఆఫీస్ ఉంటుంది, ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుంది, అగ్రికల్చర్ ఆఫీస్ ఉంటుంది, అవునా. ఇలా మూడు ఆఫీసులు ఉంటాయి, సచివాలయం యాడ్ చేసుకుని నాలుగు ఉంటాయి, ఓకేనా. సో ఇప్పుడు మనం గ్రామ స్థాయిలోని సచివాలయంకి ఒక ఐదు రిజిస్టర్ అనుకుందాం. అంటే ఎగ్జాంపుల్ ఇదైతే అఫీషియల్ ఏం కాదు, మనం క్యాలిక్యులేషన్ చేసుకుందాం అవుతుందా అవుదా అని, ఓకేనా. ఐదుకి నేర్చుకుంటే పది మంది, సో ఇక్కడ మనకి యాభై మంది అయ్యారు, ఓకేనా. ఇప్పుడు మనకి మండలానికి ఒక ఐదుగురిని, ఎంఆర్ ఆఫీస్లో ఒక ఐదుగురిని, నెక్స్ట్ వచ్చి మనకి అగ్రికల్చర్ ఆఫీస్లో ఐదుగురిని అనుకుందాం. అంటే డెబ్బై ఐదు మంది అయ్యారు. ఇది ఒక పదిహేను ప్లస్ యాభై డెబ్ అరవై ఐదు మంది మనకైతే టోటల్గా అయ్యారు. అయితే మనకి అరవై మంది అయ్యారు కదా, మరి మిగతా ముప్పై ఐదు మంది ఎక్కడ వేస్తారు, అర్థమైందా? అంటే ఇప్పుడు మండలానికి ఒక ఎంపీడీ ఆఫీస్కి ఐదుగురు ఎక్స్ట్రా స్టాఫ్ రిక్వైర్మెంట్ అనేది ఉండకపోవచ్చు, బట్ మనం క్యాజువల్గా మాట్లాడుకుందాం. సో మనకి ముప్పై ఐదు మంది మిగిలిపోతున్నారు కదా. సో ఇలా మనకి మండలాలు వేసే అవకాశం అయితే లేదు. పోనీ ఇలా ఒక జిల్లా చూసుకున్నాం అనుకోండి, జిల్లా చూసుకున్నా మనకి తక్కువ తక్కువ ఒక్కో జిల్లా పదివేల మంది ఉంటారు. సో జిల్లా స్థాయిలో వేద్దామన్నా ఎంతమంది అని జిల్లా స్థాయిలో వేసుకుంటాం, మనకు అది కూడా కష్టమైన పని. అర్థమైందా మీకు లాజిక్ ఇక్కడ? సో ఇక్కడ మనకి ఆరు వందల డెబ్బై ఆరు మండలాలు ఎనభై మున్సిపాలిటీలు ఉన్నాయి. అంటే మనకి సిక్స్ Six seventy six plus eighty అంటే మనకి ఏడు వందల యాభై. సో మనకి ఏవో త్రీ డిపార్ట్మెంట్స్ కలిపి ఒక పదిహేను వందలు వేసుకోండి, ఓకేనా. లక్ష యాభై ఒక్క వేల మంది ఉన్నారు. ఇందులో పదిహేను వందల మంది అంటే తక్కువలో తక్కువ మనకి ఒక్కొక్క దగ్గర వెయ్యి మంది వేయాల్సి వస్తుంది కదా. వెయ్యి మంది వెయ్యాలంటే సరే ఇప్పుడు వెయ్యి మంది వేద్దారు అనుకుందాం. వెయ్యి మంది వేయాలంటే బిల్డింగ్ సఫిషియన్సీ కూడా మనకు లేదు కదా. ఒక మీటింగ్ పెట్టాలన్నా కూడా బిల్డింగ్ సఫిషియన్సీ కూడా మనకు ఉండదు కదా. అంటే జనరల్గా ఎంపీడీ ఎంఆర్ ఆఫీస్ అంటే ఒక రెండు వందల మంది, మూడు వందల మంది, నాలుగు వందల మంది పట్టు మ్యాక్సిమం మూడు వందల మంది పట్టే అవకాశం ఉంటుంది. అంటే నేను ఇక్కడ చిన్న మండలాలకు సంబంధించి దృష్టి పెట్టుకుని చెప్తున్నాను, పెద్దవి కాదు చిన్నవి. సో అలా మనం మూడు వందల మంది కెపాసిటీ ఉన్నప్పుడు మిగతా ఏడు వందల మంది ఎక్కడ మనం మీటింగ్ పెడతాం. సో ఈ విధంగా చూసినట్టయితే మనకి ప్రజెంట్ ఇది రెండు లక్షల పై యాభై రెండు లక్షల అరవై యాభై మంది మనకు క్యాలిక్యులేట్ చేయలేదు. ఎవరైతే రిజైన్ చేయకుండా ప్రజెంట్ విధుల్లో ఉన్నారో వాళ్ళకి మాత్రమే మనం క్యాలిక్యులేట్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. అదే వాళ్ళని యాడ్ చేస్తే ఇంకా ఎక్కువ వస్తుంది కదా. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి అంటే సో వాలంటీర్స్ అప్లై చేయడం చాలా కష్టం, అది జరగని పని. సో నాకు I hope మీకు ఈ వీడియో చూసినా మీకు క్లారిటీ వస్తుంది అనుకుంటాను. సో గ్రామ Wardvolunteer అయితే ఖచ్చితంగా ఇప్పుడు ఎలా అయితే ఉన్నారో అదే విధంగా కొనసాగించే అవకాశం అయితే ఉంది. సో ఇంకోటి ఏంటి అంటే ఒక అవకాశం అయితే ఉంది. సో మనకి రెండు లక్షల అరవై వేల మంది ఉన్నారు కదా, ఇందులో మనకి లక్ష మంది లేరు. సో లక్ష యాభై వేల మంది ఉన్నారు. ఈ లక్ష యాభై వేల మందిని కూడా మనకి అంటే మనకి వాళ్ళు వచ్చిన తర్వాత యాభై మంది అనుకున్నాక డెబ్బై మంది దాకా వెళ్ళిపోయారు. సో మనకి ఇంచుమించుగా ఒక వంద ఇళ్ళకి ఒకటి చొప్పున అయితే మనకి మేనేజ్ అయ్యి టాలీ అయ్యే అవకాశం మాత్రమే నాకైతే కనిపిస్తుంది. సో ఇంకా మనకి వేరే వేరే ఆప్షన్ ఉండొచ్చు. సో మనమైతే పెద్ద మనకంత తెలియదు కాబట్టి సో మనకు తెలిసిన నాలెడ్జ్ అయితే మాత్రం ఇలా ఉంది. సో వాళ్ళు ఇంకా ఏదైనా కొత్తగా డిపార్ట్మెంట్ క్రియేట్ చేసినా లేదా వీళ్ళనే వేరే వేరే పోస్టులు లేదంటే వేరే వేరే సెక్టార్స్ ఇవన్నీ సర్దినా సర్దొచ్చు. కానీ అలాగైతే మనకు అవకాశాలు చాలా తక్కువగానే ఉన్నాయి. సో అవకాశం మనకి ఎక్కడ ఉందంటే యాజ్ పర్ my my knowledge వంద ఇల్లులకి ఒక వాలంటీర్ చొప్పున నియమిస్తే సరిపోతుంది. ఎందుకంటే లాస్ట్ టైం మనకి యాభై యాభై ఇల్లుకి ఒకటి అనుకున్నాము, కానీ యాభై అలా పోయి డెబ్బై ఐదు లేదా ఎనభై ఇల్లుకి ఒక వాలంటీర్ అయ్యారు. సో ఆ లెక్కను చూసినట్టయితే మనకి రెండు లక్షల యాభై రెండు లక్షల అరవై వేల మంది కాదు, మూడు లక్షల పైనే మనకి వాలంటీర్లు పడతారు. సో ఆ లెక్కను చూసినట్టయితే మనకి లక్ష యాభై వేల మందికి చూసినట్టయితే మనకి వంద ఇల్లుకి ఒక వాలంటీర్ చొప్పున అయితే మనకి ఎగ్జాక్ట్గా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం సరిపోతారు. అండ్ ఇది ఓవరాల్గా మనకి లాస్ట్ త్రీ మంత్స్ నుంచి వాలంటీర్ మీద ఒక అనాలిసిస్ అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే యూనియన్స్ అంటున్నారు. సో నా దాదాపు ఇప్పటికీ ఒక రెండు మూడు యూనియన్స్ ఉన్నాయండి. ఇలా సిపిఐ, సిపిఎం సంథింగ్ దాంతో సిఐటియు దాంతో ఒక యూనియన్ ఒకరు అనుసంధానం ఒకరు చేస్తున్నారు. అండ్ ఏఎఫ్సితో అనుసంధానం ఇంకొకరు యూనియన్ ఫామ్ చేశారు. వేరే ఇంకొకరు కూడా యూనియన్ ఫామ్ చేస్తున్నారనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో అది ఎంతవరకు అనేది మనకైతే తెలియదు అనమాట. సో ఇందులో ఈ వాలంటీర్స్ అనేవారు నాకు తెలిసినంతవరకు ఇలా మూడు నాలుగు యూనియన్స్ పెట్టే కన్నా సో వీళ్ళందరూ కలిపి ఒకటే యూనియన్గా ఫామ్ చేసుకొని మన యొక్క వాలంటీర్ సమస్యను తీసుకొని గవర్నమెంట్ దృష్టి తీసుకొని వెళ్తే మనకి ఏదైనా ఒక సొల్యూషన్ అనేది దొరికే అవకాశం ఉంటుంది. సో ఒక వాలంటీర్ వ్యవస్థను మూడు నాలుగు యూనియన్స్ అంటే ఒక వాలంటీర్స్కి యూనిటీ లేదేమో అని ఒక బ్యాడ్ ఒపీనియన్ లేదా బ్యాడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బయట మనకి పబ్లిక్ అనేది ఆలోచించే అవకాశం అయితే ఉంటుంది. సో మనకి వాళ్ళకి ఆ అవకాశం ఇవ్వకుండా నా ఒపీనియన్ అయితే ఇలాగా మూడు రెండు మూడు నాలుగు ఇలా యూనియన్స్ వేరే వేరే క్రియేట్ చేయకుండా సో గ్రామ వార్డు వాలంటీర్స్ అందరూ కూడా ఒక్కటే సంస్థ. సో ఇలాగే మనకి ఒకటే యూనియన్ ఏర్పాటు చేసుకొని వీళ్ళందరూ కలిపి ప్రభుత్వ పెద్దల దగ్గరికి ఇలా మా సమస్య ఉందండి, మళ్ళీ మా సమస్య పరిష్కరించండి అని చెప్పేసి వినతిపత్రాల రూపంలోని ఇలా మనకి మనం మన బాధను వారు చెప్పుకుంటే వాళ్ళు మనకి ఏదోలా సహాయపడే అవకాశం అయితే ఉండొచ్చని నా ఒపీనియన్. అండ్ కొన్ని గ్రూప్స్లో అయితే మాత్రం సభ్యత నమో నమోదు అని చెప్పేసి వస్తున్నాయి. సో ఒక గ్రూప్లో చూస్తే ఒక క్యూఆర్ కోడ్ ఉంది, ఇంకో గ్రూప్లో ఇంకో క్యూఆర్ కోడ్ ఉంది, ఇంకో దాంట్లో ఇంకోటి వస్తుంది. ఇందులో మనకి ఏది నమ్మాలో అనేది మాకు క్లారిటీకి అయితే మనకి తెలియటం లేదు ఇప్పటికీ కూడా. సో అదండి. సో నా సిన్సియర్ రిక్వెస్ట్ అయితే మాత్రం అదేనండి, ఇలా వేరు వేరు యూనియన్స్ ఫామ్ చేసే కన్నా ఒక యూనియన్ ఫామ్ చేసి ముందుకెళ్తేనే ప్రజెంట్ వాలంటీర్ వ్యవస్థ అనేది మనకి మంచి జరుగుతుందని చెప్పేసి నాకు ఒపీనియన్. సో మీకు ఇంకా ఎటువంటి అప్డేట్స్ అనేవి మీకు ఫాస్ట్గా రావాలంటే సో మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ఫాస్ట్గా వస్తుంది. సో మన ప్రజెంట్ అంటే వాలంటీర్స్ కోసం వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్ని కూడా నేనైతే వెంటనే ఒక వీడియో రూపంలోని మీకు పెట్టడం జరుగుతుంది. సో ఇన్ కేస్ మనకి వీడియో రూపంలో పెట్టడం జరగకపోతే అంటే చిన్న చిన్న విషయాలు ఉంటాయి కదా, సో వాటి కోసం వీడియోస్ పెట్టడానికి కుదరకపోతే దాన్ని అయితే నేను మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. సో అదేవిధంగా మనకు వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, వాటి యొక్క లింక్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు దాని ద్వారా మీరు మన టెలిగ్రామ్ ఛానల్లో అదేవిధంగా వాట్సాప్ ఛానల్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు.
సో అండ్ ఇంకోటి ఏంటంటే మన ఛానల్ అయితే మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకోండి. దాని ద్వారా నోటిఫికేషన్ ద్వారా మీకు ఫస్ట్ అప్డేట్ అనేది వస్తుంది. ఓకేనా? Thank you. So ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్లో పెట్టండి. సో దాని ద్వారా మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే అవన్నీ కొన్ని నోటిఫై చేయడానికి ట్రై చేస్తాను. Thank you, thank you all.